Siddipet జిల్లా కొండపాక మండలం ఖమ్మంపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థి మంద శ్రీనివాస్ రెడ్డి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. గ్రామంలో ఉన్న సమస్యలను ప్రజలతో కలిసి తీర్చడానికి పోటీ చేస్తున్నట్టు తెలిపారు. బీఆర్ఎస్ కార్యకర్తలు ప్రజలతో కలిసి గ్రామంలో ఇంటింటికి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామంలో అనేక సమస్యలు ఉన్నాయని తెలిపారు. సర్పంచ్గా గెలిచి ప్రజలందరి సహకారంతో సమస్యల పరిష్కారంతో పాటు ప్రభుత్వ సంక్షేమ ఫలాలను అందేలా చూస్తానని వివరించారు. ఖమ్మంపల్లి గ్రామ ప్రజలు ఓట్లు వేసి అధిక మెజార్టీతో గెలిపించుకోవాలని కోరారు.
పంచాయతీ ఎన్నికలలో భాగంగా గ్రామ సర్పంచ్గా మంద శ్రీనివాసరెడ్డి గారిని బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేమందరం కలిసి గెలిపించుకోవడానికి ప్రతి ఒక్క ఓటర్ను కలిసి రేపు అభివృద్ధి చేస్తామని చెప్పి ప్రచారం చేసుకుంటూ మంద శ్రీనివాసరెడ్డిని అధిక మెజారిటీతో గెలిపిద్దామని అందరం నిశ్చయించుకున్నాం. రాకముందుకు మన గ్రామాలు ఏమీ అభివృద్ధి చెందలేదు. కేసీఆర్ వచ్చిన తర్వాత ప్రతి గ్రామంలో సీసీ రోడ్లు కానీ, వాటర్ సమస్య కానీ, రోడ్ల సమస్య కానీ, కొన్ని మాకు ఒక 2 రోడ్లు కొద్దిగా అది ఇబ్బంది ఉన్నది. అవి కూడా మన ఎమ్మెల్యే గారు అయినటువంటి కేసీఆర్ గారి దృష్టికి తీసుకుపోయి ఒక 6 నెలల లోపలనే ఆ రోడ్డు కూడా సీనన్న సర్పంచ్ గెలిపించుకొని కేసీఆర్కు గిఫ్ట్గా ఇచ్చి ఖచ్చితంగా ఆ రోడ్డు కూడా చేయించుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఖమ్మంపల్లి గ్రామ అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, నా తోటి మిత్రులకు నమస్కారం. మీ ఆశీర్వాదం కోరుతూ గ్రామ పంచాయతీ ఎన్నికలలో సర్పంచ్గా నామినేషన్ వేసినాను. మీరందరూ నాకు సహకరించి సర్పంచ్గా ఎన్నుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాను. నాకు బరువు నా సర్పంచ్ అనేటువంటిది నేను ఒక హోదాగా భావించట్లేదు, ఒక బాధ్యతగా భావిస్తున్నాను. నాకు ఆ బాధ్యతను నా భుజాల మీద పెడితే మీకు అండాదండలకు ఆపతి సంపతి అన్నిట్లలో అండగా ఉంటా. గ్రామంలో ఉన్నటువంటి సమస్యలను కూడా, ప్రధానంగా రోడ్డు సమస్య కానీ, కొన్ని వార్డ్స్లో ఉన్నటువంటి మంచినీటి సమస్య కానీ తప్పకుండా పరిష్కరిస్తా అని చెప్పి ఎస్ఎస్సి ఛానల్ ద్వారా గ్రామ ప్రజలకు నేను హామీ ఇస్తున్నా. మీరందరూ దయచేసి మంచి చెడు ఆలోచన చేయండి, నాకు అవకాశం ఇవ్వాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ.